హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మేము కాశీ వెళ్ళినప్పుడు నెక్స్ట్ Ayodhya కు కూడా వెళ్ళినాం. సో ఆ వ్లాగ్ పెట్టలేదు, ఇప్పుడు పెడుతున్నా. సో లాస్ట్ వరకు చూసి మీకు నచ్చితే కనుక పక్కా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
Eight ten. So మేము ఇప్పుడు ఇక్కడ నుండి Ayodhya కి బయలుదేరబోతున్నాం. సో బస్సు ఉంది మాకు ఎయిట్ ట్వంటీకి, అందుకని చెప్పేసి ఇప్పుడే ఆటోలు ఎక్కినాం. అంత లగేజ్లో
ఇక్కడ అన్నిటికన్నా ఫాస్టెస్ట్ థింగ్ ఏంటి ఇన్ కాశీ హ్యాపెనింగ్ అంటే ఆటోస్, ఆటోస్, రిక్షాస్. ఎలా అంటే దూసుకెళ్ళిపోతాయి. They won't listen to anybody. అసలు ఇక్కడ మన దగ్గర అయితే చిన్న ఇట్లా అంటే అంటగానే ఏదైనా వెహికల్ ని ఫుల్ గొడవ పెట్టుకొని ధూమ్ధామ్ చేస్తాం కదా.
గొడవ పెట్టుకుంటారు.
ఇక్కడ కామన్ అండి మొత్తం
అంటే తగిలినా కూడా సరే సారీ అని చెప్పేసి వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే అంత రష్ ఉంది అసలు ఒక్కరికొక్కరికి. ఓ my God, really ఆ వైబ్స్ అనేవి చాలా గ్రేట్ వైబ్స్ కదా. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఇలా శివుని తలుచుకుంటేనే
మేము మార్నింగే ఫ్రెష్ అప్ అయిపోయి డైరెక్ట్ వచ్చేసినాం. అసలు బ్రేక్ఫాస్ట్ కూడా ఏం చేయలేదు. ఇక అక్కడ కొబ్బరి బొండాలు అవి కనిపిస్తే అమ్మ ఇవన్నీ తాగుదామని చెప్పేసి అక్కడికైతే వెళ్ళినాం. సో మేమైతే మేము బస్ ఎక్కాల్సిన లొకేషన్కి వెళ్ళాం, కానీ ఇంకా రెడీ కాలేదు, కొద్దిసేపు వెయిట్ చేయాల్సి వచ్చింది అక్కడికి వెళ్ళాక కూడా. అంటే లైక్ క్లీనింగ్ అది ఇది చేస్తూ ఉంటారు కదా. మళ్ళీ దేవస్థానం, ఇప్పుడు Ayodhya కూడా దేవస్థానం కదా, మంచిగా నీట్గా పెడతారు, అదొకటి మంచిగా అనిపించింది నాకు. సో మన టెంపరేచర్కి అక్కడికి చాలా చేంజ్ ఉంది అసలు. అంటే మన దిక్కేమో నార్మల్ ఉంటుంది కదా టెంపరేచర్, అక్కడికి వెళ్ళాక ఫుల్ చలేస్తుండే మేము అసలు. అక్క అక్కడ నార్మల్గా బొగ్గులు పెట్టుండే ఇట్లా కైండ్ ఆఫ్ చాట్ బండార్ అట్లా ఉంది, చిన్న బండి లెక్కుంటే అక్కడ బొగ్గులు పెడితే అక్కడికి పోయి చలి కాచుకుంటున్నాం. అక్కడ కొంచెం ఫీవరిష్ ఉండే, ఆ వెదర్ చేంజ్ వల్లనో ఏమో కానీ కొంచెం లైక్ ఆ వెదర్ పల్లె కావచ్చు మేబీ, ఫీవరిష్ ఉండే. మమ్మీ కూడా కొంచెం డల్ డల్గానే ఉండే ఆ రోజు ట్రావెలింగ్ అంతా కూడా. సో ఇక్కడనైతే మా బస్సు ఇంకా క్లీనింగ్ అయిపోలేదు, ఇక మేమేమో అక్కడ కూర్చొని వెయిట్ చేసినాం, చాలాసేపు వెయిట్ చేయాల్సి వచ్చింది.
ఎప్పటిలాగా ఉందా? ఇది ఒక తాగు కొద్దిగా అక్క తాగు.
నువ్వు అది తాగు, నేను మళ్ళీ తెప్పించుకుంటా.
ఇప్పుడే మేము ఇక్కడ టీ తాగడానికి ఆగాం friends. Wow, I'm feeling much better now. Actual morning నుండి చాలా ఫీవరిష్ ఉండే, బట్ ఇప్పుడు చాలా బాగుంది.
వావ్, చాయ్ చాలా బాగుంది.
I'm feeling better. Laddu and mom are sipping tea.
So ఫైనల్గా మేమైతే Ayodhya రీచ్ అయిపోయినాం. మాకు ఆల్మోస్ట్ ఫైవ్ అవర్స్ పట్టింది. యాక్చువల్గానైతే ఫోర్ అవర్స్ పట్టాలి, కాకపోతే మధ్యలో మధ్యలో ఆపడం, స్నాక్స్ కోసం, టీ కోసం అట్లా బ్రేక్ తీసుకోవడం వల్ల మాకైతే ఫైవ్ అవర్స్ అట్లా పట్టింది. కానీ లైక్ అక్కడికి వెళ్ళగానే మేము అక్కడ బస్ దిగినామో లేదో మాకైతే మొత్తం హనుమాన్లే, అంటే కోతులు ఉంటాయి కదా, ఎక్కడ చూసినా కోతులే. అసలు Ayodhya మొత్తంలో కూడా చాలా కోతులు ఉన్నాయి. లైక్ రాముడు ఉన్న దగ్గర ఇక హనుమాన్ కూడా ఉండాలి కదా, ఆ వైబ్స్ అయితే అక్కడికి వెళ్ళంగానే స్టార్ట్ అయినాయి మాకు. సో చాలా క్రేజీ అనిపించింది ఆ విషయం.
Yes guys,
చలికి వణుకుతూ
శ్రీరాముని దర్శించుకోవడానికి వెళ్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై జై. Hey guys, so ఇప్పుడే Ayodhya temple వెళ్దామని చెప్పేసి వచ్చినాం.
Hello guys,
అసలు ఎంత బాగుందంటే చెప్పు, ఎంత బాగుందో,
చాలా బాగుంది. అంటే లిటరల్లీ అంటే Ayodhya వచ్చేంత వరకు ఒకలా ఉంది, Ayodhya వచ్చినాక కంప్లీట్ డిఫరెంట్ వైబు. ఇది మన ప్లేస్, మన ఊరు, మన ఇల్లు అనే ఫీల్.
సొంతది అన్న ఫీల్ వచ్చింది.
ఎస్, శ్రీరాముడు అసలు ఎంత పాత పాత కట్టడాలు ఉన్నాయి.
అవును.
Wow, great.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గాయ్స్, ఫోన్స్ అయితే ఇక్కడి వరకే హలో, ఇప్పుడైతే లోపల పెట్టుడే ఇక.
యా,
ఫైనల్గా మాకైతే దర్శనం చాలా పీస్ఫుల్గా జరిగింది. మేము నైట్ టైం వెళ్తే టైం సరిపోదేమో అసలు ఎట్లా అవుతుందో అనుకున్నాం. బట్ నైట్ టైం వెళ్ళడమే మాకు ప్లస్ పాయింట్ అయింది. అంటే ఎక్కువసేపు అక్కడ ఉండగలిగినాం, లైక్ అక్కడ కూర్చున్నాం చాలాసేపు వరకు కూడా ఆ టెంపుల్ని చూస్తూ ఉండిపోయినాం. అసలు చాలా పీస్ఫుల్గా అనిపించింది నాకైతే లోపల.
ఇప్పుడే శ్రీరాముని దర్శనం అయింది. ఎంత ప్లెజెంట్ గా ఉంది అంటే శ్రీరామ బాలరాముడు క్యూట్ అంటే.
అసలు వేరే లెవెల్, బాలరాముడు ఉన్నాడు వేరేగా. ఫస్ట్ డే వెళ్ళంగానే మేమైతే Ayodhya రాముడి దర్శనం చేసుకున్నాం, నైట్ అయినా సరే అని చెప్పేసి. కానీ అదే బాగా జరిగింది, ప్రశాంతంగా అనిపించింది. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ లేవంగానే అక్కడ ఒక హనుమాన్ temple ఉంటుంది, చాలా ఫేమస్. అంటే Ayodhya కు వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక రాముడి దర్శనం తర్వాత ఇక్కడికి వస్తారు. అండ్ అక్కడ గ్రేట్ వైబ్ ఉంది అసలు. అంటే నార్మల్గా మన సైడ్ డిఫరెంట్ ఉంటుంది, అక్కడ హారతి కానీ అసలు చాలాసేపు జరిగింది. ఇక్కడ మీరు చూస్తే అర్థమవుతుంది, ఇదంతా కూడా అక్కడ టెంపుల్లో తీసిందే. అసలు పబ్లిక్ అయితే వేరే లెవెల్. Ayodhya రాముడి దగ్గరికి ఎంతమంది వచ్చారో అంతకు డబుల్గా ఇక్కడికి వచ్చారు. షాక్ అయినాం మేము అసలు.
లైక్ ఇంత ఫేమసా అని చెప్పేసి. ఈ క్వాలిటీ కరెక్ట్ లేకపోయినా కూడా నేను పోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే మేము ఆ రోజు ఫోన్స్ ఏం తీసుకెళ్ళలేదు, వేరే వాళ్ళ ఫోన్లో తీసి వాట్సాప్ చేసుకొని ఉన్నా, అందుకే క్వాలిటీ కొంచెం కరెక్ట్ రాలేదు. బట్ స్టిల్ మీకు కూడా అర్థమవుతుంది కదా అని చెప్పేసి పెడుతున్నా. సో అసలు హారతి అయితే గూస్ బాంబ్స్ వచ్చినాయి, అంత బాగా జరిగింది. లైక్ ఒక సైడ్ ఆ గంట కొట్టడం, పెద్ద గంట ఉంటుంది అక్కడ, అది కొట్టుకుంటా హారతి ఇవ్వడం. ఫస్ట్ హనుమాన్ temple దర్శనం చేసుకొని బయటకు వచ్చినాం. ఆ స్ట్రీట్లో మొత్తం కూడా ఫుడ్ కోర్ట్స్, షాప్స్ అట్లా ఉండే అన్నట్టు. అంటే అక్కడ ఫేమస్ Ayodhya లో ఏమేమి చాట్స్ అండ్ టిఫిన్స్ అవి ఇవి అన్నీ పెట్టుండే అన్నట్టు. ఇక మేము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయలే కాబట్టి చేద్దామని చెప్పేసి అక్కడికి వెళ్ళుండే. అక్కనేమో అక్కడ ఒక ఆమెకి హెల్ప్ చేస్తుంది, బోరింగ్ కొట్టుకుంటా హెల్ప్ చేస్తుంది. సో టిఫిన్స్ యావరేజ్గా ఉన్నాయి కానీ అక్కడ చాట్స్, బర్గర్స్ ఇవి ఉంటాయి కదా, ఇవైతే అసలు క్రేజీ ఉన్నాయి, అంటే టేస్ట్ మస్తు ఉన్నాయి.
తిను. అది ఏమంటారు?
తెలియదు.
एक plate that and एक ప్లేట్ this.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై.
బర్గర్ एक ప్లేట్. क्या नाम है? टिक्की. या एक प्लेट टिक्की, एक प्लेट बर्गर.
జస్ట్ ఇప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఏంటంటే మేము పాప్కార్న్ కొనుక్కున్నాం. కొనుక్కున్నాక ఒక కోత వచ్చి దాన్ని
ఎత్తుకెళ్ళింది. యాక్చువల్లీ లడ్డుని ఎత్తుకెళ్ళడానికి ట్రై చేసింది కానీ లేవలే.
ఈ పంచింగ్ పలక్నామాకే పంచా.
సో ఫైనల్గా పాప్కార్న్ లైట్ వెయిట్ కదా, దాన్ని అయితే ఎత్తుకెళ్ళడం జరిగింది.
లైట్ వెయిట్ ఎస్, ఏం మర్చిపోలే నువ్వు, నేనే మర్చిపోతామేమో అని అప్పటి నుండి కలవరపడుతున్నా.
సో
మళ్ళీ పంచి.
మేము బ్రేక్ఫాస్ట్ చేశాక అక్కడ నుండి అక్కడ నియర్ బై నాగేశ్వరనాథ్ మందిర్ అని ఒక శివుడు temple కూడా ఉండే, అది కూడా చాలా ఫేమస్ అండ్ చాలా ఓల్డ్ temple. సో అది కూడా విజిట్ అయిదామని చెప్పేసి అక్కడికి వెళ్ళుండే. అసలు అక్కడ లొకేషన్ అయితే క్రేజీ అనిపించింది, ఎందుకంటే ఒక సైడ్ మొత్తం షాప్స్, temple అవన్నీ కూడా ఉన్నాయి, ఇంకొక సైడ్ మొత్తం రివరే ఇట్లా పారుతూ ఉంటుంది. సో లొకేషన్ అయితే చాలా బాగా అనిపించింది అక్కడ.
त्रिभुवन जन्म है। ओम हर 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 महादेव। अक्षमाला वनमाला रुंडमाला हरे बल रुंड। ओम नमः शिवाय। आर्तिकं समर्पयामि। हाँ।
ఓ క్యూట్ ఫెలో.
అసలు Ayodhya లో ఉన్నంతసేపు కూడా మాకు ఏదో మేము రాజుల కాలంలో ఉన్నామా అనే ఫీలింగ్ అయితే వచ్చింది. ఎందుకంటే అక్కడ ఇల్లులు కానీ టెంపుల్స్ అన్నీ కూడా చాలా పురాతనమైనవి ఉంటాయి. లైక్ చాలా ఓల్డ్ టెంపుల్స్, చాలా ఓల్డ్ ఇల్లులు, కట్టడాలు అట్లున్నాయి. సో అవన్నీ చూస్తే మస్తు క్రేజీ అనిపించింది. లైక్ మనమే అక్కడ నిజంగానే ఆ కాలంలో జీవించినామా అన్నట్టు. సో ఈ టెంపుల్ హిస్టరీ ఏంటంటే, నార్మల్గా రాముడు వాళ్ళ కొడుకుంటాడు కదా కుశుడు, ఆయన ఒకసారి నదిలో స్నానం చేస్తూ ఉంటాడు. స్నానం చేసేటప్పుడు ఆయన చేతికున్న ఆర్మ్లెట్ ఉంటుంది కదా, అది నదిలో పడిపోతుంది. సో పడిపోయినాక దాన్ని తీసుకొని ఒక నాగకన్య వచ్చి ఆయన ఆమె కుశుడిని చూడగానే ఆమెకు లైక్ ఇష్టపడడం స్టార్ట్ చేస్తుంది ఆయనని. సో ఆమె శివుడి భక్తురాలు కాబట్టి ఆమెకి డెడికేట్ చేస్తూ కుశుడు ఇది కట్టిండు ఈ టెంపుల్ అనేది అక్కడ వాళ్ళందరూ కూడా నమ్ముతారు. అండ్ హిస్టరీ కూడా అదే చెప్తుంది.
Broken but strong, gotta move.
మేము ఇప్పుడు నాగేశ్వర్నాథ్ మందిర్లో ఉన్నాము. చాలా అంటే చాలా బాగా పూజ జరిగింది.
ఓల్డ్
యా, చాలా పురాతనమైంది. We are so feeling so blessed.
పురాతనమైన temple.
అమ్మాయి ఇలా చేస్తుంది.
లోపల ఏదో టెంపుల్ ఉందా?
దేవుడి గుడి.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఇలా ముట్టుకోవస్తుంది. మనం మేము శివయ్యని టచ్ చేసాము.
ఏం ఆడుతున్నావురా?
ఓ how cute. అదే సేమ్ క్యూట్ క్యూట్ ఉన్నారు ఇద్దరు.
పట్టు పట్టు, నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరే.
Now a ghost in the shade. Every step a crack where the smile decayed. Voices in my head softly hum your tune. Dancing with the shadows under a silver moon. Falling stars write your name across the sky. Every trail burns bright.
ఇగో ఇదంతా కూర్చోడానికి అదే సీటింగ్ ఏరియా. హలో గాయ్స్, మేము ఇప్పుడు కాశీ గంగర హారతి లాగానే ఇక్కడ కూడా గంగా హారతి, Ayodhya గంగా హారతి ఉంది. యా, Ayodhya గంగా హారతికి వచ్చాము. ఏమైందిరా మాట్లాడు, ఎందుకు
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
Serious serious.
ఎందుకు?
Fuego en el aire, burning high, feel the heat, bajo el sky. Baila, baila, sin parar. Shake your body, shine like star. Baila, baila, en el
ఈ ఊ- ఊగడం చూస్తే మీకు అర్థమవుతుంది.
యాక్చువల్లీ ఇప్పుడు మేము లక్నో వెళ్ళబోతున్నాము. బస్సులో ఉన్నాము.
సో బస్ ఎక్కినాము, ఏం షేక్ చేస్తున్నారు అసలు, మొత్తం గాల్లో ఉన్నావా నేల మీద ఉన్నావా అర్థం కాదు.
వెనుక ఆంటీ వాళ్ళు అయితే ఎన్ని కేకలు పెట్టారు తెలుసా, అందరూ ఏమైందో అని ఇలా వెనక్కి తిరిగి చూసే వరకు జస్ట్ ఆ సౌండ్ ఎంత ఘోరంగా అరవడం అంటే నిజంగా వామ్మో, వాళ్ళ అరుపులు చూస్తే అనెస్థీషియా లేకుండా సర్జరీ చేస్తురా అనిపిస్తుంది ఆ లెవెల్లో అరుపు.
గాయ్స్ మీరు గుర్తుపడ్డారా మమ్మీని?
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
ఓ అవును, నమస్తే పెట్టు మమ్మీ. అమ్మ నమస్తే పెట్టు. ఇది వేరే, ఇది వ్లాగ్ కాదు, ఇది వీడియో ఫర్ Ayodhya రామయ్యకి అందరు నమస్కారం చేసి పంపాలంట.
Okay okay sir, okay sir.
ఆ పంపాలంట ఇట్లా ఇమీడియట్లీ.
ఇవాళ పోయిన దర్శనం.
ఆ ఇవాళ దర్శనము పంపిస్తే అదేదో వాళ్ళందరూ ఇవాళ ఎంతమంది వచ్చిర్రు భక్తులు అని. సో అమ్మ నమస్తే పెట్టు.
నవ్వద్దంటనే, నవ్వకుండా పెట్టాలంట. అమ్మా
పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ పిఏడి ఎంఏ ఎస్ఆర్ఐ అని టైప్ చేసి డబల్ ఫైవ్ త్రిబుల్ ఫైవ్కి ఎస్ఎంఎస్ చేయండి. వీటి వల్ల ఎపిసోడ్ మొత్తం నాశనం అయిపోయింది. మళ్ళీ రీషూట్ చేయాలి. మీకు ఎంత లాసో తెలుసా? ఇలాంటి వాళ్ళని ఎలిమినేట్ చేయండి సార్, ఎలిమినేట్ దెమ్ ఇమీడియట్లీ.
అమ్మ ఆగే, Ayodhya లో అట్లా కాదు, వాళ్ళకి తెలుగు అర్థం కాదు. నువ్వు తెలుగు అర్థం కాదు, హిందీ.
ఇది ఊరిలో గుడిలు ఉన్నాయి క్యా?
జస్ట్ దండం పెట్టాలి, నో ఎక్స్ప్రెషన్ అంట. దండం అలా కాదు,
తగ్గటంలా ఎవడు కూడా యాక్టింగ్ ఇరగదీసేస్తున్నాడు.
అలా కాదు, నువ్వు ముక్కు ఎందుకు కవర్ చేస్తున్నావు? ముక్కు కనిపించాలంట. లేదు కాదు, నవ్వు కనిపించదు, నవ్వొద్దంట. మనం ఎంత సీరియస్ గా పెడితే అంత మంచిగా డిస్ప్లే చేస్తాం.
Just I want that. Yeah yeah, excellent body language. Yeah, what a performance. Yeah.
అరే చూసినావా
అమ్మా చూసినా ఎంత పవర్ఫుల్.
శ్రీరాముడు అందుకే శ్రీరాముడు హట్ అయ్యాడు.
కరెక్ట్ పెట్టట్లే, అందుకే
ఏం చెప్పావురా?
ఓ my God,
చలేస్తుంది
actually మేము ఇప్పుడే లక్నోలో ల్యాండ్ అయ్యాం.
మేము అక్కడ రీచ్ అయ్యి హోటల్కి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ అట్లా అవుతుంది అరౌండ్. సో మళ్ళీ ఆ టైంలో బయటికి వెళ్ళి తినడం అదంతా ఎందుకని చెప్పేసి ఆ హోటల్ వాళ్ళు అక్కడే వాళ్ళ రెస్టారెంట్ కూడా ఉంది కింద అని చెప్పారు. సో అక్కడ నుండే ఫుడ్ ఆర్డర్ చేసినాం. అసలు లక్నోలో ఫుడ్ చాలా టేస్టీగా ఉంది compare to Ayodhya and Varanasi. So super బాగుండే అక్కడ.
छैया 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 चल छैया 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 चल छैया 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 चल छैया।
చెప్పు.
సో నెక్స్ట్ డే మార్నింగ్ మాకు ఎయిట్ ఫార్టీకి అట్లా ఫ్లైట్ ఉండే. మేము లేచేసరికి కూడా ఎయిట్ అట్లా అయింది. సో టైం కూడా లేకుండా మేము మస్తు భయపడ్డాం, అంటే ఫ్లైట్ మిస్ అవుతుందేమో అని చెప్పేసి. బట్ లాస్ట్ మూమెంట్లో మేము క్యాచ్ చేసినాం. అంటే మేము చేసిన బెస్ట్ పని ఒకటి ఏంటంటే మేము హోటల్ నియర్ బై తీసుకున్నాం. ఎయిర్పోర్ట్కి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అట్లా ఉండే. సో తొందరగా క్యాబ్ బుక్ చేసుకొని వచ్చేసరికి కరెక్ట్ టైంలో అందినాం మేమైతే. సో లక్నో ఎయిర్పోర్ట్లో ఇట్లా కలర్ఫుల్గా క్యూట్గా అనిపించింది ఎంట్రీ దగ్గర నాకైతే.
All express ahead guests, guests with carts or requiring special assistance may go through our priority queue.
Hey guys, finally
Hello guys, finally what
తొందరగా ఎక్కేసాం. మేమే లేట్ అనుకుంటే ఫ్లైట్ మాకన్నా లేట్ ఉంది గాయ్స్.
మేము గాల్లో ఎగురుతున్నప్పుడు పట్టుకున్నాం గైస్, ఎగిరి మరి. సౌమ్య నేను లైట్ వెయిట్ అయ్యాం బాగా.
నేనైతే రెక్కను పట్టుకుంటే రెక్క వంగింది గాయ్స్.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఈ మధ్యలో ఫ్లైట్ పంచర్ అయింది గైస్, ఆగింది గాల్లోనే. మేము అప్పుడే క్యాచ్ చేసాం గైస్.
జస్ట్ ఇప్పుడు కాదు, జస్ట్ ఇప్పుడే గాలి కొడుతున్నారు గాయ్స్.
ఇప్పుడే గాలి కొడుతున్నారు.
సో వెయిటింగ్ చేస్తున్నాం మేము ఇక్కడ. అదేంటిది ఎయిర్ ఫిల్లింగ్ స్టేషన్ దగ్గర
ఆగింది. ఎయిర్ ఫిల్లింగ్ స్టేషన్ ఎక్కడుందో తెలుసా గైస్? జస్ట్ లక్నో మీద ఇట్లా ఎగరగానే అక్కడ ఒక పక్కన మూలన పెట్టారు.
ఒక మే ఒక మేఘాల మీద పెట్టారు. సో అక్కడ ల్యాండ్ అయింది. జస్ట్ ఎయిర్ కొట్టించుకొని మళ్ళీ ఫ్లై అవ్వడం.
మళ్ళీ ఎస్ ఫ్లైలోనే ఉంది ఆల్రెడీ. జస్ట్ ఎయిర్ కొట్టించుకోగానే జుప్ అంటది, ఇంకాస్త పైకి fly అయింది.
ఇంకొద్దిగా ఇంకొద్దిగా. Finally we are in Hyderabad.
Yes, ఇంకా ఫ్యూ మినిట్స్ టు గో.
Yes, వెళ్ళాక వెంటనే చేసే పని ఒకటి చెప్పు.
ఇంకో థర్టీ మినిట్స్, ఇంకో టెన్ బిర్యానీ తినడం.
లిటరల్లీ మేము మస్తు miss అవుతున్నాం పోయినప్పటికెళ్ళి.
We're missing yeah we're missing Hyderabad biryani.
ఫైనల్గా ఇది వాళ్ళ వ్లాగ్. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటా. మీకు కనుక ఈ వీడియో నచ్చితే
Please do like, share and subscribe to our channel, Sowmya Suddala.
and ఇంకా మరిన్ని కొత్త కొత్త వీడియోస్ రాబోతున్నాయి. So keep watching, take care, bye.